Hi friends, welcome back to my channel. ఈరోజు మనం గోధుమ పిండితో కరకరలాడే కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కజ్జికాయలను తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో ఒక రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వ వేసుకోవటం వల్ల కజ్జికాయలు మెత్తగా లేకుండా క్రిస్పీగా ఉంటాయి. ఇందులో ఒక half tea spoon salt add చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని హీట్ చేసుకొని వేడైన తర్వాత ఈ పిండిలో పోసుకోవాలి. ఈ ఆయిల్ మనకి కాలకుండా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యేలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం మనం పిండిని తయారు చేసుకుందాం. ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకుందాం. ఒక హాఫ్ కప్ వేయించిన పల్లీలను వేసుకోవాలి. ఇందులో కొంచెం ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఒక ముప్పావు కప్పు పంచదారను వేసుకుందాం. ఒక నాలుగు యాలకులు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి లోపల స్టఫింగ్ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పొడి పిండి తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని ఒక చిన్న ముద్దగా చేసుకొని మనం చపాతీ రుద్దుకున్నట్లు నాలుగు వైపులు సమానంగా రుద్దుకోవాలి. మనం కజ్జికాయలు కాబట్టి మరీ పల్చగా రుద్దకూడదు, అట్లా అని మరీ మందంగా రుద్దకుండా మీడియం సైజులో ఈ చపాతీని రుద్దాలి. ఇప్పుడు ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవడానికి ఈ కజ్జికాయల పీట తీసుకొని దానికి మొత్తం ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీని ఈ చెక్క పైన పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ పిండిని ఒక రెండు స్పూన్స్ ఇందులో పెట్టుకొని చుట్టూ ఇలా వాటర్తో తడి చేయాలి. ఇలా వాటర్తో తడి చేయటం వల్ల మనం ప్రెస్ చేసినప్పుడు కరుచుకొని పోతుంది. మనకి కజ్జికాయ అనేది ఓపెన్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఎడ్జెస్లో ఉన్న పిండిని తీసేయాలి.
చూడండి, మనకు నీట్గా రెడీ అయిపోయింది. అటు ఇటు చివర్లు ఒక చిన్న చాక్ తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్ల షేప్ నీట్గా వస్తుంది. ఇలాగా మిగిలిన వాటన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని టూ సైడ్స్ గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా కాల్చుకోవాలి. ఇవి కాలేటప్పుడు పైన బబుల్స్ బబుల్స్గా ఎలా వచ్చాయో చూడండి. ఇప్పుడు మనకి కజ్జికాయలు ప్రిపేర్ అయిపోయినాయి. ఈ కాలిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గోధుమ పిండితో క్రిస్పీగా ఉండే కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.